బేతాళ కథ. కత్తిపట్టిన మంత్రి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు గల ఉదార గుణం అందరికీ ఉండదు. ఇతరుల మేలు కోసం నువ్వు పడే శ్రమ చూస్తుంటే నాకు జాలి కలుగుతోంది. ఒక్కొక్కసారి మేలు పొందిన వాళ్ళ నుంచి కృతజ్ఞత కాక దూషణ తిరస్కారాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఇందుకు ఉదాహరణగా నీకు సౌగంధరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సౌగంధరాజు గుణపాలుడికి రణపాలుడనే కొడుకున్నాడు. అలాగే ఆయన మంత్రికి జయవర్మ అనే కొడుకు, సేనాపతికి వీరసింహుడనే కొడుకు ఉన్నారు. ఈ ముగ్గురు ఒకే ఈడువాళ్లు, ఒకే గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నారు. రణపాలుడు సింహాసనానికి వచ్చినప్పుడు అతడి కాబోయే మంత్రి జయవర్మ అని, సేనాని వీరసింహుడని ఏనాడో నిర్ణయం జరిగిపోయింది. రణపాలుడికి వేట అంటే చాలా మక్కువ. ఒకనాడు అతడు మంత్రి కొడుకు జయవర్మను, సేనాని కొడుకు వీరసింహుణ్ణి కొంత పరివారాన్ని వెంటబెట్టుకుని అరణ్యానికి వేటకు వెళ్ళాడు. సూర్యోదయంతో అరణ్యం చేరి వేట ప్రారంభించిన వాళ్ళు సాయంత్రం వరకు అలా వేటాడుతూనే ఉన్నారు. రణపాలుడు ఇలాంటి సమయాల్లో ఆకలి దప్పులను లెక్క చేయడు. ఆ రోజు అతడు ఎన్నో క్రూర మృగాలను, లేళ్లను వేటాడి బాగా అలసిపోయాడు. కనుచీకటి పడుతున్న సమయంలో ఒక పులి హఠాత్తుగా పొదలచాటు నుంచి రణపాలుడి మీదకి దూకింది. రణపాలుడు ఈ దాడిని ఎదుర్కొనేందుకు తయారైలేడు. కొంచెంలో అతడు పులిపంజా దెబ్బకు ఆహుతి అయిపోవలసిన వాడే. కాని సమయానికి సేనాని కొడుకు వీరసింహుడు అడ్డుపడి పులిని చంపేశాడు. రణపాలుడు వీరసింహుణ్ణి గాఢాలింగనం చేసుకుని, మిత్రమా, ఈ రోజు నా ప్రాణం కాపాడావు. నువ్వు సమయానికి పక్కన లేకపోతే నేను పులివాత పడి ఉండేవాణ్ణి అన్నాడు కృతజ్ఞతగా. వీరసింహుడు సంతోషంగా, యువరాజా, ఇది నా ధర్మం అన్నాడు. పరివారంతో కలిసి రణపాలుడు నగరానికి బయలుదేరాడు. అతడు మంత్రి కొడుకు జయవర్మ ముందు నడుస్తున్నారు. వీరసింహుడు పరివారంలోని ముఖ్యుడొకడితో మాట్లాడుతూ వెనకగా వస్తున్నాడు. ఆ సమయంలో ఒక చెట్టు చాటు నుంచి ఉదయం వేటలో గాయపడిన ఒక ఆడపులి మెరుపులా వచ్చి రణపాలుడి మీద దూకబోయింది. రణపాలుడు కత్తి దూశాడు. కాని అది పులి పంజా దెబ్బకు జారి కింద పడిపోయింది. మంత్రి కొడుకు జయవర్మ చప్పున కింద పడిన కత్తి తీసుకుని పులి గుండెల్లో గట్టిగా ఒక పోటు పొడిచి దాన్ని చంపేశాడు. ఈ గొడవ జరుగుతున్నప్పుడు దూరంగా ఉన్న వీరసింహుడు పరుగు పరుగున అక్కడికి వచ్చి యువరాజుకు మరొక ప్రమాదం తప్పినందుకు చాలా ఆనందించాడు. మర్నాడు నగర ప్రజలు ఈ జరిగినదంతా విని యువరాజు ప్రాణాలను కాపాడిన వీరసింహ జయవర్మలను ఎంతగానో అభినందించారు. రాజు గుణపాలుడు సభ ఏర్పాటు చేసి వీరసింహుణ్ణి జయవర్మను పిలిపించాడు. సభలో ఉన్న సేనాపతి, మంత్రి తమ కుమారులకు ఘనంగా సన్మానం జరుగుతుందని సంతోషించసాగారు. రాజు గుణపాలుడు సభికులందర్నీ ఓ మారు కలయచూసి, నా కుమారుడు భావి సౌగంధరాజు అయిన రణపాలుడికి వేట సమయంలో జరిగిన ప్రమాదాలను గురించి మీరందరూ వినే ఉంటారు. నా కుమారుడి ప్రాణం కాపాడినందుకు మంత్రి కుమారుడైన జయవర్మకు ఈ పచ్చలహారం ఇస్తూ ప్రత్యేకంగా అభినందనలు, నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సేనాని కుమారుడైన వీరసింహుణ్ణి ఈసారికి క్షమిస్తున్నాను అన్నాడు. ఈ మాటలు విని సభలో ఉన్న వారంతా నిర్ఘాంతపోయారు. వాళ్ళు జయవర్మతో పాటు వీరసింహుణ్ణి రాజు సన్మానిస్తాడనుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సౌగంధరాజు గుణపాలుడి ప్రవర్తన విడ్డూరంగా లేదా? తన కుమారుడి ప్రాణాలను కాపాడిన వీరసింహుణ్ణి సన్మానించకపోగా ఈసారికి క్షమించానని నిండు సభలో దూషించడం కృతజ్ఞత కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రవర్తనలో విడ్డూరంగాని కృతజ్ఞతగాని ఏమీ లేదు. వీరసింహుడు సేనాని కొడుకు, భావి సేనాని. సేనాని అయిన వాడు తన రాజు క్షేమం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడతాడు. రాజు జయాపజయాలు సేనాని ప్రతిభ మీదనే ఆధారపడి ఉంటాయి. రాజు ప్రాణరక్షణ సేనాని ప్రథమ కర్తవ్యం, విద్యుక్త ధర్మం. ఆ కారణం వల్ల రణపాలుడి ప్రాణాలు కాపాడడం వీరసింహుడి వృత్తి ధర్మం. అది ప్రత్యేక ప్రశంసకు అర్హమైంది కాదు. ఇకపోతే జయవర్మ మంత్రి కుమారుడు. అతడు రాజుకు సలహాదారుడు మాత్రమే. రాజు ప్రాణాలు కాపాడడంలో పరోక్షంగా అతడి మేధాశక్తి సహాయపడుతుందే గాని తనకై తాను కత్తిపట్టి రాజ్యరక్షణకు పూనుకోవలసిన అవసరం లేదు. కాని జయవర్మ ఆపదలో అడ్డుపడి భావి సౌగంధరాజు ప్రాణం కాపాడాడు. అందుకే రాజు అతణ్ణి సన్మానించాడు. నిజానికి రెండవసారి కూడా వీరసింహుడే అడ్డుపడి రణపాలుణ్ణి రక్షించవలసి ఉంది. కాని అతడు తన బాధ్యత మరిచిపోయి ఎవరితోనో కబుర్లాడుతూ సమయానికి దగ్గర లేడు. ఇది వీరసింహుడు చేసిన అపరాధం. ఇందుకు సౌగంధరాజు అతణ్ణి ఎంత కఠినంగా శిక్షించినా తప్పు కాదు. కాని ఆయన అలా చేయకపోవడం ద్వారా గొప్ప ఉదారుణ్ణని రుజువు చేసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. బతక నేర్చినవాడు. ఒక రాజుగారు తన మంత్రులతో రాజ్యాంగానికి సంబంధించిన ముఖ్య విషయాలు మాట్లాడుతున్నారు.
మంత్రులు ఎవరికి తోచిన సలహా వారు ఇస్తున్నారు. అంతా విన్న రాజుగారు తన అభిప్రాయం ఏమిటో చెప్పి గోడకు చేరగిలబడి కూర్చున్న విదూషకుడి కేసు చూస్తూ, ఏమోయ్, అంతా విన్నావు కదా, నువ్వు ఎవరి అభిప్రాయంతో ఏకీభవిస్తావు అన్నాడు. మహారాజా, మీ అభిప్రాయమే సర్వోత్తమమైంది అన్నాడు విదూషకుడు. ఇది జరిగిపోయిన నాటి సాయంత్రం మంత్రులు విదూషకుణ్ణి ఒంటరిగా దొరకపుచ్చుకుని, నీ ధోరణి మాకేమీ బాగాలేదు, ఇంతమంది అనుభవజ్ఞలం మేం చెప్పిన దానికన్నా రాజుగారి మాటల్లో నీకేం గొప్ప కనబడింది అని అడిగారు. ఆ మాటలకు విదూషకుడు నవ్వి, చర్చించిన వ్యవహారం భవిష్యత్తులో ఎలా పరిణమిస్తుందో ఆ ఒక్క దేవుడికే ఎరుక. అందువల్ల రాజుగారి అభిప్రాయంతో ఏకీభవించడమే మనకు మేలు. దానివల్ల కీడు జరిగినా అందుకు బాధ్యులు రాజుగారే గనక మన ప్రాణాలకేమీ ముప్పు ఉండదు. ఆయన పట్ట పగలు వెలుక్కేసి చూస్తూ, ఆహా, ఎంత గాఢాంధకారంగా ఉన్నది అంటే, అవును మహారాజా, చంద్రుడు కూడా మేఘాల మాటను మటుమాయమయ్యాడు అని మనం జవాబిస్తే పోయిందేమిటి అన్నాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.